హాయ్ హలో నమస్తే, నేను మీ Seethu. Welcome back to my channel Seethu Ankam vlogs. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఒక మంచి వీడియోతో అయితే మేము ముందుకు వచ్చేసానండి. మరి ఈరోజు మన వీడియో ఎక్కడుందనుకుంటున్నారా? అల్లూరి జిల్లాలోని కొయ్యూరు కొండల మధ్యలో ఉన్నటువంటి ఒక చిన్న విలేజ్ని అయితే ఈరోజు మనం చూడబోతా ఉన్నాము. ఆ విలేజ్ పేరేంటంటే పోకలపాలెం అండి. ఈ పోకలపాలెం అనే విలేజ్ ఎత్తైన కొండల మీద అయితే ఉంటుంది. మనం వెళ్ళే దారి కూడా చూస్తున్నారు కదా ఏ విధంగా ఉందో. ఈ పోకలపాలెం అనే విలేజ్లో నివసించే వారందరూ కూడా కోంది గిరిజనులకు సంబంధించిన వారండి. వాళ్ళందరూ కూడా తక్కువగా తెలుగు అనేది మాట్లాడడము, తక్కువగా తెలుగు అనేది అర్థం చేసుకోవడం అయితే జరుగుతుంది. వాళ్ళు వాళ్ళు అయితే చాలా చక్కగా మాట్లాడుకుంటున్నారు. మనతో మాట్లాడేటప్పుడే వాళ్ళు కొంచెం ఇబ్బంది పడుతున్నారు. అలాగే ఇక్కడ జీవించే వారందరూ కూడా ఒకప్పుడు ఈ కనిపించే గుర్రాలను అయితే ఎక్కువగా ఉపయోగించేవారటండి. కాలక్రమేణా మనకి బండ్లు తర్వాత వేరే ఇతరత్ర రావడం వల్ల వాటిని ఉపయోగించడం మానేశారు. కానీ లక్కీగా ఈరోజు మనకి అడవిలో అయితే ఈ గుర్రం కనిపించింది. చూడగానే మాత్రం చాలా భయపడ్డాను, కానీ చూసిన తర్వాత చాలా ఆనందంగా అనిపించింది. మరి విలేజ్లోకి అయితే వెళ్ళిపోదాం. విలేజ్ కూడా చాలా దగ్గరలో ఉంది. ఈ విలేజ్ అయితే చుట్టూ ఎత్తైన కొండల మధ్యలో విశాలంగా ప్రశాంతమైన జీవనంలో అయితే ఉంటుందండి. చూడ్డానికి చాలా చాలా బాగుంటుంది. అలాగే ఈ విలేజ్కి మనం చేరే టైంకి సాయంత్రం కావస్తుంది. ఆ సాయంత్రం సమయంలో గూటికి చేరిన పక్షుల్లాగా ఆ ఉదయాన్నే వెళ్ళి సాయంత్రం గూటికి చేరి వాళ్ళ పనులు చాలా బిజీ బిజీగా చేసుకుంటూ మనకి కనిపించారు. వాళ్ళతో ఈరోజు చక్కగా మాట్లాడి వాళ్ళు ఏం చేస్తున్నారు, ఇక్కడ ఏమేం పంటలు పండిస్తారని కూడా మన వీడియోలోకి వెళ్ళిన తర్వాత తెలుసుకుందాం. అలాగే మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరిచ్చే లైక్ నాకు చాలా ఇంపార్టెంట్ అండి. వీడియోని అయితే మాత్రం స్కిప్ చేయకుండా చూస్తారని ఆశిస్తున్నాను. మరి ఇప్పుడైతే విలేజ్లోకి ఎంటర్ అయిపోయాము. ఒక అక్క కనిపించింది.
3 అవ్వకుండానే సాయంత్రం వంటలు అయిపోతున్నాయి. తొందరగా చేసుకుంటారా?
ఇక్కడ ఎటు చూసినా పెంకుటిల్లే కనిపిస్తున్నాయండి. చూడ్డానికైతే చాలా బాగున్నాయి. ఇక్కడ కంచెలుగా కట్టుకున్నారు, కానీ ఇవి కంచెలు అయితే కట్టుకోలేదు, అలా కర్రలు అయితే జారేశారు. చూడండి ఎంత బాగున్నాయో.
చెల్లి ఏదో అలుగుతుందండి, చూద్దాము. గోడ ఏదో అలుగుతుంది. ఏమేసి అలుగుతున్నావు చెల్లి? చెల్లి ఇందులో ఏమేసి అలుగుతున్నావు? ఏమేసారు? పేడేసారా? ఆహా, గుడ్డతో అలుగుతున్నావా? బాగా అలుగుతుంది, నీట్గా వస్తుంది.
గోడలలో అలుక్కుంటూ ఉంటారా? ఏటమ్మా మోసుకెళ్తున్నారా?
గడ్డకి వెళ్తున్నాను.
గడ్డకా? ఎక్కడమ్మా గడ్డ?
ఇది కుళాయి.
ఆహా, ఓ తోముకోవడానికా?
ఇంటి కూడా రావట్లేదు దానికోసమే తోముకోవడానికి వెళ్తున్నాను.
వంటలో
వంటల కందులు.
ఇప్పుడు ఏం వంట చేస్తున్నారు? ఏం వంట సాయంత్రం వంటలా?
ఆ,
ఇటు ఇంత పెందలే చేస్తున్నారు అందరూ, ఇంత పెందలే చేసేస్తున్నారు.
ఆ, ఆ, వేడికి.
వేడికా? చాలా వేడిగా ఉంటుందా?
ఆ,
మీ కొండల చుట్టూ ఉన్న వేడే.
ఆ, వేడే.
ఏం కూర వండుతున్నావు చెల్లి? ఇంతకీ ఏంటది?
కందులు,
ఇదేంటిది?
పనస పండు.
పనసపిక్క.
ఆ,
ఎందుకు చెల్లి అలాగా? కూరకా?
ఆ, కూరకి.
పొయ్యి మీద పెట్టావా?
ఆ, ఆ.
పొయ్యి మీద పెట్టావా కూర? ఏది
అదే కందులు.
చెల్లి వారి వంటపాక చూడండి ఎంత చిన్నగా ఉందో. చెల్లికి మాత్రమే సరిపోయేటట్టు వేసుకుంది లోపలికి వెళ్ళడానికి. మనకైతే అస్సలు సరిపోదు. ఎంత చిన్నగా ఉందో చూడండి దారి. లోపల ఏదో వంట చేస్తుందంట చెల్లి, ఏదో పప్పు వండుతుందంటండి. లోపలికి వెళ్తాకేమో నాకు ప్లేస్ సరిపోదు, కనిపించట్లేదు. ఏం పప్పు చెల్లది?
ఆ,
ఏం పప్పు?
కొండ కందులు.
కొండకందులా? అబ్బా మంచి కూర. కొండకందులు పనసపిక్క కాంబినేషన్ అనమాట.
ఆ, ఆ,
దీన్ని ఇప్పుడు ఏం చేస్తావు చెల్లి? ఈ పప్పుల్ని ఎలా చేస్తావు? ఈ పిక్కల్ని అందులో వేసేయడమేనా?
ఆ, అందులో.
ఇలా గీకేసి వేసేయడమేనా?
ఆ, ఆ, మెత్తన అయిపోద్ది.
వేసేస్తే మెత్తగా అయిపోద్దా? చూడాలి అయితే మీ కూర. ఇల్లులు అయితే చిన్న చిన్న ఇల్లులండి, అన్నీ కూడా చాలా బాగున్నాయి. దగ్గర దగ్గరగా ఉన్నాయి. మొత్తం విలేజ్ అంతా కూడా చిన్న చిన్న ఇల్లులు, పెంకుటిల్లులు. కొండల మధ్యలో ఉంది ఈ ఊరైతే. చాలా ప్రశాంతంగా ఉంటుందండి చక్కగా. ఏం పిక్కలమ్మా అవి? ఏం పిక్కలు ఒకసారి చూపించు. ఆహా, అవి తొక్క తీసుకొని ఇప్పుడు కూర వండుకోవడానికా? ఇంకా అందరు ఇక్కడేనా పనులు?
అలాగే.
ఇక్కడే బట్టలు, నీళ్ళు.
ఉతకడము మొత్తం ఇక్కడే.
మీకు కుళాయిలు ఉన్నాయేమో కదమ్మా?
ఉన్నాయి కానీ రావట్లేదు.
రావట్లేదా? వీటికే ఇచ్చారా కనెక్షను?
లేదు, అది అక్కడ ఉండి కట్టేసి ఉన్నారు కదా.
పైకి రావట్లేదు, దానికోసమే ఇక్కడ
ఇంక ఈ నీళ్ళు మాత్రం ఎక్కడి నుంచి వస్తున్నాయి ఇవి?
అది పైకి ఉన్నాయి ఊట, అక్కడే కట్టేస్తున్నారు.
ఊట నీరా?
ఇది ఒకటి అక్కడ మళ్ళీ కట్టేస్తున్నారు కదా.
బట్టలు, గిన్నెలు, మంచినీళ్ళు ఇక్కడేనా పెద్దమ్మా?
ఆ?
మంచినీళ్ళు ఇక్కడేనా?
ఆ, ఆ, ఇదే తినడమే ఇదే నీళ్ళు, ఊట నీళ్ళు.
చెల్లెలు బట్టలు ఉతికేస్తున్నారు ఇంకా బడా బడా.
ఆ. <laughs>
ఊట నీరు అంటండి ఇది.
ఊట నీళ్ళు.
అబ్బబ్బబ్బా ఎంత చల్లగా ఉందో.
ఊట కదా కట్టేస్తున్నారు.
అందరూ పనసపిక్కల కూర వండుతున్నారండి ఈరోజు.
కూరకే.
అప్పుడు ఒక చెల్లి చూశాను, ఇంకొక అమ్మ వెళ్తుంది, నీ చేతిలో కూడా పనసపిక్కలే.
ఉమ్, ఉమ్, పనస.
ఏం వేస్తారు ఇప్పుడు పనసపిక్కల్లో? ఏం వేస్తారు?
ఏం వేస్తాము అలాగే ఉప్పు రసేసి, ఉల్లిపాయలతో వేపేసి తినేస్తాము.
మీరు ఓన్లీ పనసపిక్కలు వండుతున్నారు వేపేసి తినేయడమేనా? కూర లేకపోతే అలా తినడానికా?
అంతే. కూరకే.
కూరకే. ఏటమ్మా మీ ఇల్లు ఎటు?
అది పైకి.
పైకా?
ఆ,
ఎక్కడికి వెళ్ళారు ఇప్పుడు దాకా?
రాయలు తీసుకొని వస్తున్నాం ఇక్కడ.
ఆహా, ఇల్లు వచ్చిందా?
ఇల్లు ఇల్లు వస్తున్నది దానికోసం అందరూ వెళ్ళేసి పునాది వేయడానికి.
రాయలు తీసుకోవడానికి వెళ్ళారు అందరూ. అబ్బో, పునాదులో వేయడానికా? అబ్బో చాలా కష్టం కదా రాయి తీయడం. అమ్మో,
అలాగే కష్టమే అంతే మాత్రం.
మరి ఇంత దూరాన్ని ఇల్లులు ఎలా కట్టుకున్నారమ్మా అప్పట్లో?
ఆ? అలాగే కదా గవర్నమెంట్ చేసినారు కదా. ఆ,
కాదు, ఎంత ఎప్పటి ఎన్ని సంవత్సరాల నుంచి ఉంటున్నారు ఇక్కడ మీరు?
మేము బోలెడు సంవత్సరాలు.
3 సంవత్సరాల నుంచే.
ముందు అంత అస్సలు నీళ్ళు లేకుండా ఉంటుంది.
అప్పుడే మరి ఎలా బతికారు అప్పుడు మరి నీళ్ళు లేకపోతే?
అలాగే మరి ఉండిపోతుంది. ఎప్పుడు నీళ్ళు అలాగే వచ్చేసింది కదా. ఆ, ఆ, అస్సలు తిండికి నీళ్ళు లేకుండా ఊరికి తిరగడము, వెళ్ళడము, అక్కడే పంటలు ఉతకడము అలాగ తీసుకొని ఉండేటివారు మేము ముందు.
అలాగా కొండకాలం నుంచి తెచ్చుకున్నారు ఇంకా.
ఇప్పుడు ఎలాగని కొద్ది కొద్దిగా పర్వాలేదు.
కొంచెం పర్వాలేదా ఇప్పుడు? పసుపు పంట అవి వేస్తున్నారు కదా.
ఆ, అలాగే ఇప్పుడు అలాగే వస్తున్నది. కానీ ముందు అంటే భలే ఇబ్బంది. దానికి ఇప్పుడు చెప్తాము, ఈ ఊరికి ఇప్పుడు నీళ్ళు కోసం మీరు ఇలాగ అవుతున్నారు, మేమంతా ఎంతో బాధపడేవారు అంటే అది కాలువ అక్కడ నోసి మళ్ళీ కుండలు పట్టుకొని అది బుర్రకెత్తుకొని తేడము ఈ ఊరికి చాలా దూరం గడ్డ.
బాబోయ్. ఇప్పుడు దగ్గరికి వచ్చినాయి.
దగ్గరకు వచ్చింది. ఇది ఇక్కడ ఒక కాలువన, అది కిందికి ఒకటి కాలువ, రెండు దగ్గర.
ఏం పేరమ్మా మీ పేరు?
కొర్ర తీలమ్మ.
కొర్రా తీలో.
తీలో. పోకలపాలెం.
పేరు బాగుందమ్మా, తీలో.
<laughs>
చక్కగా పనులన్నీ ఇక్కడ అయిపోతున్నాయా?
ఇప్పుడు
గిన్నెలు కడుక్కోవడం, బట్టలు ఉతుక్కోవడం, స్నానాలు చేయడం.
అవునమ్మా.
చూసారా, ఒకే చోట అన్ని పనులు ఒకేసారి అయిపోతున్నాయి వీళ్ళకి చక్కగా.
మరి
కొంతమంది గిన్నెలు కడుగుతుంటే కొంతమంది బట్టలు ఉతుకుతున్నారు.
చాలా మొత్తం దాటిపోతాయి.
మెత్తేసావా చెల్లి?
ఏంటన్నది?
పసుపు.
పసుపా?
పసుపు పసుపు ఇది ఉడకబెడుతున్నాము.
ఆహా, ఉడకబెట్టారా? బాగుంది. ఏంటి ఇంత పెద్ద పెద్దగా ఉన్నాయి?
ఇవి పచ్చిది పచ్చిది
ఆ పెద్దగా అంటే ఇప్పుడు
మేడమా పొలం తీసావా?
మరి చిన్నది అవుతుంది.
కాదన్న, ఇంత పెద్దగా ఉండదేమో కదా,
అవి సన్నగా అయిపోతాయి.
పెద్దగా ఉండదు, చిన్నది అవుతుంది.
సన్నగా అయిపోతాయా?
అయిపోతా, సన్నగా అయిపోతాను.
ఇవి తల్లివా? తల్లి పిల్ల
తల్లి పిల్లలే.
తల్లి తల్లి
తల్లి తల్లి తల్లి ఇది
అది పిలకలు వేరేగా ఉంటాయి కదా.
పిల్లకాయలు వేరే ఉంటాయి.
చూడండి ఇక్కడ పసుపు అయితే ఇప్పుడే వాళ్ళు ఉడకబెట్టి ఇప్పుడే పోసారు అన్నవాళ్ళు. ఎంత పెద్ద పెద్దగా ఉన్నాయో. వీటిని తల్లి పిలకలు అంటారు.
చూడు చూడు.
చూస్తున్నారు కదా ఎంతెంత ఉన్నాయో పెద్దగా. ఈ ఉడకబెట్టారండి చూడండి ఇలాగా.
ఇది తారక్క కదా,
అదిగోండి.
జౌలి.
తారక్క.
ఎన్ని రోజులు ఆరాలన్న ఇవి?
ఇవి ఒక వారం ఇలా అవుతుంది.
ఇవి ఒక వారం రోజులకుంటే ఆరిపోతుంది.
వారానికే?
వారానికి.
ఎలా అమ్ముతారు ఇది కేజీ?
ఇది 150 అలాగున్నాయట.
కేజీ అంటే 150,
150.
ఆహా.
170 ఒకలా ఉంటుంది.
ఏం పేరన్నా? ఏం పేరు?
గణేష్.
గణేష్. పేరు బాగుందన్నా. ఈ పని చేస్తున్నారా? ఏమేం పనులు ఉంటాయి అన్న ఇటు?
ఏం పని అంటే ఇప్పుడు పనులు అంటే ఏ బోల్ పనులు ఉంటాయి,
ఇటున్నాయి ఏదో బొల్లెడు పనులు ఉన్నాయి.
దుక్కులు మాకు పని కదా, దుక్కులు పనులు
దుక్కల పనులు ఉంటాయి.
పంటలు వేస్తారా?
పంటలు వేస్తాం.
పంటలు ఏంటో జొన్నకల పంటలు, ఏం పంటలు అన్ని రకాలు ఉంటాయి.
అన్ని రకాలే?
అన్ని రకాల
చెప్పన్న, ఏమేమి రకాలు పండిస్తారు మీరు?
ఏంటంటే జొన్నకాయలు పండిస్తాం. ఇప్పుడు పసుపు ఇది, మళ్ళీ
కోహళ మారి కన్నా.
సామాన్లు సోళ్ళు అన్ని చేస్తాము.
సామాన్లు సోలులు మొత్తం అది అన్నీ చేస్తాం.
సామాన్లు సోళ్ళు పొలాలు అన్ని చేస్తాము.
కొండ పనులు కానీ చీపుర్లు ఏదో ఆకులు ఏదో మొత్తం అది చేస్తాం.
ఈ పిలకలే కదన్నా ఇప్పుడు దాకా ఆరబెట్టిన ఏం పెద్దవే, ఇవి చిన్నవే. పసుపుని చూడండి, 3 పెట్టారు. 3 దాబరా గిన్నెలు పెట్టి పసుపుని అయితే ఉడికిస్తున్నారు. ఎంతసేపు ఉడకాలన్నా ఇది?
ఇదా గంట కూడా ఒకటే బేగన అయిపోద్ది.
గంట
బేగన అయిపోద్దా? మంట పెడుతూ పెడుతూ ఉండాలా?
మంట పెడుతూ ఉండాలా?
ఇవి హాచు మళ్ళా
ఇదిగో అబ్బా చూడండి, ఇదిగోండి కొత్త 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 ఉడుకుతుంది.
ఏది ఇలా వీడి పెట్టే వేసిన.
ఉడికిపోయిందమ్మా?
లాగేస్తా లాగేస్తా.
అబ్బా చూడండి ఎలా వస్తున్నాయో.
ఉడికింది.
అబ్బా.
ఎటు వెళ్తున్నా? గడక. ఏటి అందరు పువ్వులు భలే పెట్టుకున్నారు? ఏం పువ్వులు అవి? పువ్వులు ఒక పక్కకి పెట్టుకున్నారు చక్కగా. ఇప్పుడు ఆ సంచి ఏటమ్మా? సంచి ఒకసారి ఆగు తమ్ముడు. సంచి భలే ఉంది చూడండి ఫ్రెండ్స్. సంచి ఏమేసావు తమ్ముడు ఇందులో? రాళ్ళే ఏంటివి చూడండి ఫ్రెండ్స్, చిన్న సంచి.
రాయలు కాదు మేడం.
ఇందులో ఏంటి తమ్ముడు వీటిని ఏమంటారు? ఉండలా?
ఉండలు.
ఉండలు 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 వేసాడు. దేనికి తమ్ముడు సంచి?
పెట్టాలి మేడం.
పిట్టలకా? దేంతో? బాణమా? దానికి వేసి కొట్టడమేనా?
ఎందువల్ల?
ఒకసారి కొట్టుది. అబ్బా, దాంతో వేస్తారా బాణం? ఏం వంట చేస్తున్నావురా? ఏం వంట చేస్తున్నావు తల్లి? ఉల్లిపాయ వంట. చూడండి పాల బుగ్గల నవ్వు, చిన్ని తల్లి నవ్వు చూడండి ఎంత బాగుందో, చాలా బాగా నవ్వుతుంది. ఏదో వంట వీడియో చేస్తుందండి చిన్ని తల్లి ఇక్కడ. అరే ఏం చేస్తున్నావురా? వంట వండుతున్నావా? చిన్న పొయ్యి పెట్టి వంట వండుతుందండి. ఎటు వెళ్ళారన్నా?
ఇక్కడికే అండి రాయపట్నంకి వచ్చా.
ఆహా, ఏం పని చేస్తున్నారు?
పేషెంట్.
రాయలు.
రాయిలా?
రాయలు మేడం.
అందరూ రాయిలు ఎత్తుతున్నారా?
రాయలు ఎత్తున్నాం మేడం. సరే తమ్ముడు.
ఏం పని చేస్తున్నారు చెల్లి? ఏం పని చేస్తున్నారు? పసుపు దొడ్డా? ఈ పిచ్చి మొక్కలన్నీ తీస్తున్నారా? మరి ఇప్పుడు తీసేస్తున్నారే? ఇప్పుడే తీయాలా? ఇలా మధ్య మధ్యలో ఉన్న గడ్డినంతా తీసేస్తారా?
ఈ గ్రామంలో అయితే ఎక్కువగా పసుపు దొడ్లు అయితే కనిపించినాయండి. దొడ్లు అంటే పసుపు పొలాలు అన్నమాట. ఎక్కువగా పసుపు అది పండిస్తున్నారు. ఎటు చూసినా పసుపే కనిపిస్తుందండి. మనం వెళ్ళింది అయితే మే నెల చివరాఖరున వెళ్ళామండి. అప్పటికి కూడా చూస్తున్నారు కదా ఎంత గ్రీన్గా ఉందో. చుట్టూ ఎటు చూసినా సరే చాలా గ్రీనరీగా కనిపిస్తుంది.
ఇది చీపురు కట్టడానికి, కొండ చీపురు కట్టడానికి ఉపయోగించే నారండి. దీన్ని ఇలా తీసి ఎండబెట్టి ఇలా పెట్టుకుంటారు. ఎప్పుడైనా చీపురు కట్టలు కట్టాలనుకున్నప్పుడు దీన్ని చీరి చీపురు కట్టలు కడతారు. ఇప్పుడైతే కట్టగా కట్టుకొని ఇలా పెట్టుకున్నారనమాట.
పాంగి రెండు.
పాంగి రందో.
రెండు.
ఏం చేస్తుంటారు పనులు?
పసుపు దొడ్డు ఉంటున్నాం.
ఏం చేస్తారమ్మా?
కందులు, సామలు, సోలు, పొలాలు పని చేస్తాం.
ఈ పంటలన్నీ వేసుకుంటారే? ఇప్పుడు ఏం చేస్తున్నారు? ఇప్పుడు ఏం వేస్తున్నారు? ఇప్పుడు
ఏం వేస్తున్నాం?
ఏం పంట వేస్తున్నారు?
ఈ వర్షం వస్తేనే పని చేస్తాం.
పని చేస్తారా? మీరు భాష మాట్లాడుతున్నారు కదా, ఏం భాష అమ్మా అది? ఏం భాష? కోందువా?
కోందు.
కోందు. తెలుగు సరిగా అర్థం కాదా మీకు?
అర్థం అవ్వదు. కొద్ది కొద్ది.
తెలుగు కూడా మాట్లాడరే సరిగా? అదే అందుకే మాట్లాడట్లేదు.
సంతలకు వెళ్తేనే తెలుగు మాట్లాడతాం.
సంతలకా? ఏ ఊరు సంతకి వెళ్తారమ్మా?
ఈ కొయ్యూరుకి, పెద్ద వలసకి, ఈ గవర్నమెంట్ సంతకి వెళ్తాం.
బా అన్నీ తిరుగుతారు. వెళ్ళారా సంతకే?
అన్ని తిరుగుతాం.
నిన్న గరిమండ సంత కదా, వెళ్ళారా? వెళ్ళారా గరిమండ?
నిన్న వెళ్ళలేదు, పనులప్పుడు సరిగా వెళ్ళాం.
బాటిలేటమ్మా అది? అంబలా?
అంబలు.
అబ్బా అందరూ చక్కగా అంబలు కాసుకొని తాగుతున్నారండి ఇక్కడ.
ఎండకి అంబలు తాగితేనే.
అందులోకి మీరు సంతలోకి ఏమేమి అమ్ముతారా? పట్టుకెళ్తారా సంతలోకి? పంటలు ఏమైనా అమ్ముతారా పట్టుకెళ్ళి?
కందులే అమ్ముతాం.
కందులు అమ్ముతారా? ఇంకా పసుపు
పసుపు ఊరికే.
ఊరికి వస్తారా?
ఊరికి వస్తారు.
ఎంత మా కేజీ ఎంత ఇప్పుడు పసుపు?
కేజీ 120, 130, 125కి అలా తీసుకుంటున్నారు.
అలా తీసుకుంటున్నారా? ఎంత పండించారు ఈ సంవత్సరం మీరు పసుపు? ఎన్ని కేజీలు పండించారు?
మాకు బస్తాలతోనే ఇచ్చేస్తారు.
బస్తాలతోనే ఇచ్చేస్తారా? ఇన్ని కేజీలని ఉండదా?
కేజీలు తోటి ఇచ్చేటివారు ఇస్తారు, బస్తాలతోటి ఇచ్చేటివారు ఇస్తారు.
ఆహా, బస్తాకి ఇన్ని కేజీ 20 కేజీలు అలా వస్తుంది కదా.
ఒక 20 కేజీలు ఒక పాతికి అలా వస్తాయి.
అవునా? ఫ్రెండ్స్ చూడండి, గుమ్మడికాయలు అయితే ఎలా పెట్టుకున్నారు వీళ్ళు. చూరు అంచును పెట్టుకున్నారు గుమ్మడికాయలు, ఎంత అందంగా కనిపిస్తున్నాయో. ఏ మొక్కలన్నా అవి?
ఈ కాఫీ నర్సరీ.
కాపీయా?
కాఫీ మొక్కలు నాటాల.
మొక్కలు నాటాలా? మరి ఇప్పుడు ముందు ఎలా నాటారు? ఎక్కడ నాటారు?
ఇదే నర్సరీ వేసారు.
నర్సరీ వేసారా?
నర్సరీ వేస్తే ఫీల్డ్ అసిస్టెంట్ వాళ్ళు ఇస్తే ఇది మేము ఇలా సొంత బుట్టలు కూరుకుని వేసుకుంటున్నాం.
ఓహో, ఇవన్నీ కొనుక్కొని అందులో మళ్ళీ ఈ మొక్క వెయ్యాలా?
మొక్క వేయాల.
వచ్చేస్తుందా బాగానే?
పర్లేదమ్మా.
తడుపుకోవాలా రోజు?
రోజు తడుపుకోవాలా. ఈ మొలిసినంత వరకు, చిగురించేంత వరకు.
చిగురించేంత వరకు.
అదేంటి ఆ వేరు కట్ చేసేస్తున్నారు?
అంటే ఈ పొడవ వేరుగుంది కదా, ఇక్కడ నుంచే పదనైనది దిగుతుంది అనమాట.
ఆహా.
మొలక వస్తుంది, వేరు చిగురిస్తుంది అలా.
చూడండి ఫ్రెండ్స్, ఇవి కాఫీ మొక్కలండి. మనం కాఫీ మొక్కలు అయితే పెద్ద మొక్కలు చూసాం, కానీ ఇవి చిన్న గింజల నుంచి వచ్చిన చిన్న మొక్కలు. అన్న చూపించండి కొంచెం మొక్క ఎలా ఉందో. అదిగోండి మొక్క చూడండి, చిన్న మల్లి మొక్కలా ఉంది చూస్తుంటే. ఇప్పుడు దానికి ఏం కట్ చేస్తున్నావు అన్న?
ఈ మొదలు కట్ చేసేయాలక్క ఇవన్నీ.
మొదరా?
ఇవన్నీ వేర్లన్నీ కొద్దిగా ఎక్కువ సాగున్నాయి కదా, దాన్ని కట్ చేస్తే మనకు దీని నుంచే మళ్ళీ ఏరుతుంటది అనమాట.
ఆహా. వేరుదంతదే, అప్పుడు దాన్ని అలా వెయ్యాలా?
దాన్ని అలా వేసి రోజు మనం కలుపుకుంటే ఇక్కడ తెలిసిపోద్ది అనమాట, చిగురిస్తుంది.
చిగురు.
చిగురు వస్తుంది.
యాక్చువల్గా చాలా చోట్ల అలా వేరు తీస్తే రాదంటారే, కానీ ఇక్కడ బాగానే వస్తుంది ఇవి.
లేదు ఇలా తీసుకోవాలా.
ఈ మొక్కకే. ఏంట్రా చెల్లి చూడలా?
గొడ్డు కూర తింటున్నానులే.
ఏటమ్మా గొడ్డు కూర?
గొడ్డు కూర.
కూర వండారమ్మా లేదా మామూలుగా పొట్లం పెట్టారా?
లేదు అలాగే
ఏదమ్మా చూపించు.
మామూలుగా.
మామూలుగానే వండుకున్నారా? మరి అన్నంలో వేసుకొని తినాలి కదమ్మా.
లేదు ఉప్పు పట్టిద్దో లేదో అని.
ఆహా, ఉప్పు పట్టిందా లేదని చూస్తున్నారా? ఏం పువ్వులు రా చెల్లి ఇలా పెట్టుకున్నావు?
మందారం అక్క.
మందారమే? ఏది చూపించు ఒకసారి. అబ్బా చూడండి, చెల్లి ముడి వేసుకొని మందారాలు చూడండి ఎంత వైట్గా ఉందో. మనకి బయట పెళ్ళిళ్ళని ఇట్లా డెకరేషన్ చేస్తూ ఉంటారు. చెల్లి మాత్రం ఎక్సలెంట్గా పెట్టుకుంది అనమాట. చాలా బాగుందిరా, మంచి కలర్ ఉంది ఇది మళ్ళీ ఫ్లవర్.
విలేజ్ అంతా తిరిగి వచ్చేటప్పుడు మనకు ఒక పెళ్లి బృందం అయితే కనిపించిందండి. కానీ వీళ్ళ ఆచారం మాత్రం చాలా బాగుంది.
ఎందుకు చెల్లి అందరూ ఇలా ఉన్నారు? పెళ్లి వాళ్ళకా? పెళ్ళి అయిపోయిన తర్వాత అవ్వకముందా? పెళ్ళి అయిపోయిందా?
ఈరోజు విందు పెళ్లి వాళ్ళు అటు నుంచి వచ్చారు, విందు పెట్టుకున్నారు కదా.
ఎందుకు కూర్చున్నారు ఇలాగా? ఎందుకు కూర్చున్నారు?
ఏం చేస్తారు ఇలా చిన్న పిల్లలు లేకుండా
ఆహా, ఎందుకు అలా కూర్చుంటారు? ఎందుకు అలా కూర్చుంటారు?
మాకు పండగ అంటే మరి పెళ్లి వారు చేయాలి కదా అని.
ఆహా, ఆడపెళ్లి వారా మగ పెళ్లి వారా మీరు? మగ పెళ్లి వారా?
లేదురా.
ఏ ఓ చెల్లి, ఇప్పుడు నీళ్ళు పోసారు కదా పెళ్లి వాళ్ళకి, వాళ్ళేం బాధపడరు మరి?
పెళ్లి వాళ్ళగా. పెళ్లి వాళ్ళే. ఏ బాధపడతా, నిన్న పోసారు కదా మాకి.
మీకు నిన్న పోసారా?
దూలగాలు కలిపేసి పోసారమ్మా.
నిన్న ఆచారం ఇది మీకు ఆచారమా? ఆహా.
ఇలాగ చేస్తాం.
ఏ పెళ్ళికైనా ఇలాగే చేస్తారా?
పండక్కైనా ఇలాగ చేస్తాం.
బాధపడరు కదా నీళ్ళు వేస్తే?
బాధపడు.
ఇప్పుడు వాళ్ళు వెళ్ళిపోతున్నారా పెళ్లి కూతురు వాళ్ళు? పెళ్లి కూతురు తీసుకోనా?
వెళ్ళిపోతారు, భోజనం చేసి వెళ్ళిపోతారు.
ఇప్పుడు ఉందా ఇక్కడ, వెళ్ళిపోయిందా?
ఉన్నది.
ఓహో, పెళ్లి వాళ్ళకి పోస్తారా మీరు? మీకు నిన్న పోసారు వాళ్ళు?
నిన్న మాకు బాగా గత్తర చేశారు.
ఎక్కడికి వెళ్ళారు మీరు? వాళ్ళ ఊరు వెళ్ళారు నిన్న?
ఆ ఊరు వెళ్ళాం, సేమగడ్డ.
శామగడ్డ. ఇప్పుడు పెళ్లి కొడుకు వాళ్ళు ఇక్కడికి వచ్చారా?
వచ్చారు.
ఇప్పుడు మీరు రివెంజ్ తీర్చుకున్నారన్నమాట.
తీర్చుకుంది.
మీరేం కలిపారు? మీరేం కలిపేశారు?
ఏం కలిపారు? మేము పేడ కలిపాము, బుద్ధ నీళ్ళు.
ఆహా. మరి వాళ్ళు?
ఆరే మరి ఆరికన్నా అలాగే చేశారటలే.
అవునా? ఆహా.
గిరిజన ప్రాంతాలలో ఎన్నో ఆచారాలు, ఆనందాలు ఈ విధంగా ఉంటాయండి. మరి వీడియో నచ్చింది అనుకుంటున్నాను. వీడియో నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మంచి మంచి వీడియోలతో మీ ముందు ఉంటాను. అంతవరకు సెలవు. Thank you so much. Me Seethu.